స్టైలిష్ స్టార్ allu Arjun నటించిన Pushpa 2 the rule cinema trailer release అయిన విషయం మనకందరికీ తెలిసిందే. పాట్నా వేదికగా రిలీజ్ అయిన పుష్ప 2 trailer యూట్యూబ్లో రికార్డులు సృష్టిస్తోంది. కోట్ల వ్యూస్తో రికార్డుల దిశగా దూసుకుపోతోంది. ట్రైలర్తోనే కాదు, భారీ ఈవెంట్తోనూ బీహార్లో చరిత్ర సృష్టించింది Pushpa movie unit. South cinema అంటే సాధారణంగా హైదరాబాద్లోనే గ్రాండ్ ఈవెంట్స్ ఉంటాయి. ఒకవేళ నార్త్ మీద సీరియస్గా ఫోకస్ చేస్తే ముంబైలో ఈవెంట్ చేస్తారు. రాజమౌళి కూడా తన గత చిత్రాల విషయంలో ఇదే ఫార్ములాను ఫాలో అయ్యారు. కానీ ఈ రూల్ను బ్రేక్ చేస్తూ కొత్త ట్రెండ్ సెట్ చేశారు అల్లు అర్జున్. పాట్నాలో పుష్ప 2 ఫస్ట్ ఈవెంట్ నిర్వహించింది టీం. బన్నీ తీసుకున్న నిర్ణయానికి బీహారీల నుంచి మంచి స్పందన వచ్చింది. నార్త్లో పెద్దగా అంచనా లేని ఈ ఈవెంట్ను అంచనాలకు అందని రేంజ్లో సక్సెస్ చేసి చూపించారు ఫ్యాన్స్. 2 లక్షల పైగా అభిమానులు పుష్ప 2 ఈవెంట్కు వచ్చారంటేనే నార్త్లో పుష్పరాజ్ ఏ రేంజ్లో అర్థం చేసుకోవచ్చో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా పుష్ప 2 హైదరాబాద్లో ఒక ఈవెంట్ని ప్లాన్ చేశారట సుకుమార్. ఇక ఈవెంట్కి ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు, ఆయన అన్న టాలీవుడ్ సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు ఇద్దరిని ఆహ్వానించనున్నారట. దీంతో ఇది సుకుమార్కి బిగ్ ప్లాక్ అని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు సినిమాల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఓజీ సినిమా షూటింగ్తో బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా అయిపోయిన వెంటనే హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సినిమాల షూటింగ్లో పాల్గొనున్నారు ఆయన.